Welcome to D six News. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సొంత నియోజకవర్గంలో దుర్భరంగా మారిన గ్రామ పంచాయతీలు. గతంలో ఆదర్శ గ్రామంగా ఉన్న మేడేపల్లిలో ప్రస్తుతం మురుగు చెత్తా చెదారంతో దర్శనమివ్వడంతో గ్రామస్తుల ఆందోళన. ఖమ్మం జిల్లా ముదికొండ మండలం మేడేపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు చెత్తా చెదారం, మురుగు వేసి ఆందోళన. గతంలో జిల్లాలోనే ఆదర్శంగా గ్రామ పంచాయతీగా ఉండగా నేడు చెత్తా చెదారంతో నిండిపోయిందని ప్రభుత్వంపై గ్రామస్తుల ఆగ్రహం.
ఏం చేస్తావు? నువ్వు చేయకేం చేస్తావు? నువ్వు చేసే పని అట్టుంది. నీకు చేయకపోతే ఏం చేయాలి?
నువ్వు గ్రామాన్ని అభివృద్ధి చేయటం లేదు. నువ్వు గ్రామాన్ని అభివృద్ధి చేయటం కాబట్టి
ఒక గ్రామానికి, ఇంత పెద్ద గ్రామానికి ఐదుగురు ఉండాలి వర్కర్స్.
సమస్యకి పరిష్కారం ఏంటంటే మేడం గారు ఏం చెప్పారు?
మీకు ఆన్సర్ కావాలన్నారు, మనం చెప్తే వినరు.
చిటికలేసిన సవాలేంటి?
ఏమనుకుంటున్నావు? మా ఊరిని మా ఊరిని ఏంది నువ్వు తీసేది? ఏం తీసి పెడతావు మేడం? ఏం తీసి పెడతావు? ఏమనుకుంటున్నావు? ఊరిని ఫస్ట్ పట్టించినావు.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.